ఆర్డర్ ఉందండి జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలు ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి, షో మీద ఆర్డర్.
పర్లేదు,
మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
ఆర్డర్ ఉందా రైటింగ్?
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆపలేండి. మీరేంది మీరేందే? అరే కాదే, ఆర్డర్ ఉంటే
ఆర్డర్ ఉంటే చూపి, ఆర్డర్ ఉంటే చూపి.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
మూడు తీయమ్మా.
ఎవరు చేయమన్నారు?
లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపి.
ఇక్కడ మీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
ఎవరా ఇన్ఛార్జ్? ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్?
ఏ రమన్, మీ ఆఫీసులో ఎవరు రమన్ చెప్పండి.
ఎవరమ్మా? చీఫ్ మార్షల్ లేరు.
చీఫ్ మార్షల్ ఎవరు రమన్?
ఇప్పుడు లోపల ఇయ్యరు, బయట కూడా ఆపుడేనా బాబు?
మీడియా పాయింట్కి పోనీరా?
లోపల ఆపుడే, బయట ఆపుడే. ఇక
ఎంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎట్లనయ్యా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో.
మెంబర్స్ కి ఎటువంటి మాకు ఇన్ఫర్మేషన్ లేదు, బులెటిన్ కానీ లేదు.
బులెటిన్ కానీ
ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ కి ఉంటది, మెంబర్స్ కి చెప్పినాకనే లెక్క. నువ్వెట్లా ఆర్డర్ లేకుండా
ఏమైనా సెన్సార్షిప్ పెట్టినా బ్రదర్? సెన్సార్షిప్ ఏమైనా పెట్టిరా?
అట్లేం లేదు సార్.
మరి ఎందుకు మీడియా కాడికి పోతే మీకు బాధ?
మరి ఎందుకు మీడియా అవునే, ఇంతకు ముందు కూడా సభ జరిగేటప్పుడు ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇయ్యొద్దు అనే నిబంధన ఉన్నది. ఇవి కొత్త నిబంధన ఏంది మళ్ళా?
ఎప్పుడు మార్చిండ్రు? మారిస్తే చెప్పాలి కదా.
వాళ్ళు లైవ్ ఇస్తున్నారు
ఇదేం పద్ధతి?
మాకు కూడా చెప్పాలి.
కాదేమన్నా
బ్రేక్ అయింది కదా
కాదమ్మా, సెన్సార్షిప్ పెట్టిరా చెప్పండి. అదనే చెప్పండి, సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా? మాట్లాడద్దని
హౌస్ నడిచేటప్పుడు మీడియా పాయింట్
ఇంతకు ముందు కదా, ఇప్పుడు
అవునండి, రికార్డ్ లేదు, లైవ్ రికార్డ్ లేదు.
ఇదివరకు లేదా?
పోయిన 15 నువ్వే ఉన్నావు కదా. హౌస్ నడిచేటప్పుడు కూడా ఇక్కడ వచ్చి అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు.
కాంగ్రెస్ వాళ్ళు పెట్టలేదా?
పెట్టలేదా?
కాదు అంతే.
అప్పుడు ఇప్పుడు కొత్త రూల్ ఏంది మళ్ళా?
లేదు సార్, తీయకూడదు సార్. మాట్లాడుతున్నప్పుడు
కాదు బాబు, ఇంతకు ముందు ఉన్నది కదా.
ఉంటే చూపించండి, రూల్ ఎక్కడిది? రూల్ లేదు కదా
ఆర్డర్ కాపీ చూపి, రూల్ ఏమైనా ఉంటే ఆర్డర్ కాపీ చూపి.
అసలు ముందు సభ్యులకు చెప్పాలి, ఆడ లోపల సభ్యులకు పంపాలి, బుల్లెట్ పంపాలి,
మాకు అనౌన్స్మెంట్ అని ఉండాలి, బులెటిన్ అని ఇవ్వాలి మాకు.
చేయాలి కదా.
కొంచెం సార్,
బాబు. ఉండని మీరేం చేస్తున్నారు? మీరు ఆయన ఎందుకు అంటున్నారు?
కానీ
ఏందే మీరేందే మరీ ఎక్కువ చేస్తాను ఏందే?
ఏంది బ్రదర్, సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా?
మరీ ఎక్కువ ఎందుకు చేస్తున్నారు?
ఈ ఒక్కసారి
లేదు, మేము మాట్లాడేది, మేము పోయేది పోతాం.
అడిగా తీసుకొని
మీరు ఆపితే ఆపుకోండి, మీరు అరెస్ట్ చేస్తే చేసుకోండి.
మమ్మల్ని అరెస్ట్ చేస్తారా?
మీరు అరెస్ట్ చేస్తే చేసుకోండి. ఆర్డర్ చూపియండి, చూపియండి.
కాగితం కాదు కానీ ఓవరాల్గా ఏంటంటే సభ నడిచేటప్పుడు సభకు సమాంతరంగా మీడియా పాయింట్ నడవరాదు కాబట్టి
పోయిన 15 నడిచిందా లేదా?
లైవ్ ఉండదండి.
కాదు.
ఆర్డర్ చేయండి మీరు. అరే ఇవ్వండి, ఆర్డర్ చేయండి, ఆర్డర్ చేయండి,
ఆర్డర్ ఇంతకుముందు లేని
ఆర్డర్ చేయండి. అరే మీడియా వాళ్ళ గొంతు నొక్కుతారు, మా గొంతు నొక్కుతారు, ప్రజల గొంతు నొక్కుతారు, లోపల గొంతు నొక్కుతారు, ఇది గొంతు నొక్కుతారు.
ఆర్డర్ ఇవ్వండి, ఆర్డర్ ఇవ్వండి.
ఎట్లా మార్చారు గారు?
మీకు ఆర్డర్ ఇవ్వండి. ఇంతకుముందు ఎట్లయితుందో అక్కడ పోయిన తర్వాత లైవ్ ఇవ్వద్దని చెప్పండి. లైవ్ ఇవ్వద్దని చెప్పండి. అవునండి, ఎమ్మెల్యే కాబట్టి మేము పోయి
అవును, గౌరవ ఎమ్మెల్యేలు కాబట్టి మీరు అడ్డుకోవడానికి రైట్స్ లేవు కదా మీకు. గౌరవ ఎమ్మెల్యేలేము కదా. అరే.
కాబట్టే కదా మేము పోయి మాట్లాడతాం. వాళ్ళు లైవ్ ఇవ్వకపోతే ఇవ్వపోనండి. ఇంతకుముందు ఎట్లుందో చేయాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ప్రభుత్వ దమన కాండ ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, హక్కులను కాలరాస్తున్న ప్రభుత్వ నిరంకుశ వైఖరి,
ప్రతిపక్ష గొంతు నొక్కుతున్న ప్రభుత్వ వైఖరి, ప్రతిపక్షం యొక్క గొంతు నొక్కుతున్న ప్రభుత్వ వైఖరి, ప్రతిపక్ష గొంతు నొక్కుతున్న ప్రభుత్వ వైఖరి. జై తెలంగాణ.
నిలబడడం కాదు, కంచెలేయడం ఏంది ఇదంతే? మేము పోయి
కంచెలు ఏమన్నారు కదా,
కంచెలు లేవన్నారు, మళ్ళీ కంచెలు
ఆంక్షలు లేవు, కంచెలు లేవు.
కంచెలు బద్దలు కొట్టేమన్నారు, ఈ కంచెలు మళ్ళా కంచెలు ఏమన్నారు కదా.
కంచెలు లేవన్నారు, మళ్ళీ మొత్తం కంచెలు వేస్తారు.
అక్కడ రావడానికి రావద్దని చెప్పారా స్పీకర్ గారు?
మేము పోతాం, మేము బరువున్నాం, మేము పోతాం ఆడికి, మేము పోయి మాట్లాడి కూర్చుంటాం, మీరు ఏం చెప్పుకోండి.
అరే ఆడ కూర్చుంటామయ్యా బాబు, మేము మాట్లాడం, ఆడ కూర్చుంటాం.
మేము మాట్లాడాం భయ్, అసెంబ్లీలో తిరగడానికి కూడా ఎమ్మెల్యేలకు ఆంక్షలా?
ఆడ కూర్చుంటాం.
అది కూడా ఉన్నాయి ఆంక్షలు కొత్తగా.
ఏం లేదు, కానీ మీడియా పాయింట్ వరకు ఉన్నాయి అంతే.
మరి ఎందుకు పోనీయట్లేము? అవును, మీడియా పాయింట్ వరకు కూర్చుంటాం,
అది మీడియా పాయింట్ అది కదా, అక్కడ పోతాం మేము.
మీడియా పాయింట్ దగ్గర కూర్చుంటాం.
హౌస్కి పోతాం, అట్లా నడుచుకుంటాం.
మరి ఇక్కడ కూర్చుంటాం, ఇక మీ ఇష్టం. ఇక్కడ కూర్చోమంటే కూర్చుంటాం కింద.
రోడ్ల మీద కూర్చోబెట్టవా?
ఇక రోడ్ల మీద కూర్చోబెట్టే పరిస్థితి చేస్తున్నారు ఎమ్మెల్యేలకు మీరు. ఇదా మీ ప్రభుత్వ వైఖరి?
మార్షల్ గారు,
ఇది మీ ప్రభుత్వ వైఖరి.
శాసనసభ్యులను శాసనసభలో రోడ్డు మీద కూర్చోబెట్టుకున్నారు.
ప్రభుత్వ వైఖరి,
ప్రశాంత్,
నశించాలి, నశించాలి, నశించాలి.
ప్రభుత్వ వైఖరి, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
ఆంక్షల రాజ్యం, కంచెల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ప్రభుత్వ దమన వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రతిపక్షం గొంతు నొక్కుతున్న
నశించాలి, నశించాలి,
ప్రభుత్వ వైఖరి.
ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
నశించాలి, నశించాలి.
కంచెల రాజ్యం,
పోలీసు రాజ్యం.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
ప్రభుత్వం మొండి వైఖరి
జై తెలంగాణ.
నశించాలి,
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి, నశించాలి, నశించాలి.
ఇదే ముఖ్యమంత్రి గారు తాను ముఖ్యమంత్రి అనే విషయాన్ని మర్చిపోయి, సంయమనం కోల్పోయి, హుందాతనాన్ని కోల్పోయి మాజీ ముఖ్యమంత్రి పైన పరుష పదజాలంను ప్రయోగించడం జరిగింది. అసభ్య పదజాలాన్ని ఉపయోగించడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. శాసనసభలో ముఖ్యమంత్రి గారు చేసిన మాట్లాడిన అసభ్య పదజాలం పైన అవకాశం ఇవ్వమని అడిగితే ఎన్నిసార్లు గొంతెత్తి అరిచినా స్పీకర్ గారు మాకు అవకాశం ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీకి చెందిన సభ్యులు కూడా అనేక మంది అవకాశం తీసుకొని అసభ్య పదజాలంతో దూషించడం జరిగింది. ప్రత్యేకంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారు నా పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాటన్నిటి నుంచి కూడా రికార్డు నుంచి తొలగించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఎల్ఓపి గారి పైన చేసిన అసభ్య పదజాలాన్ని, వివిధ శాసనసభ్యులు మా పైన చేసిన అసభ్య పదజాలాన్ని రికార్డ్స్ నుంచి తొలగించాలని కోరదామంటే ముఖ్యమంత్రి గారు, స్పీకర్ గారు మాకు అవకాశం ఇవ్వలేదు, మాకు మైక్ ఇవ్వలేదు. దాదాపు ఒక 20 నిమిషాల మేము శాసనసభలోనే నిలబడి గొంతెత్తి స్పీకర్ గారి వైపు అవకాశం ఇవ్వమని అడిగినా వారు మాకు అవకాశం ఇవ్వలేదు. పైపెచ్చు మేము ఉండగానే అవకాశం కోరని సభ్యులకు కూడా అవకాశం ఇచ్చి వారి చేత మమ్మల్ని తిట్టించడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన సాంప్రదాయం. శాసనసభ వ్యవహారాలకు సంబంధించిన విషయం ఇది.
మంత్రి గారు.
Legislative affairs minister Sridhar Babu గారు, మనం శాసనసభను హుందాగా నడుపుకుందాం, శాసనసభలో మంచి ఎగ్జాంపుల్స్ సెట్ చేద్దామని ఆయన చెప్పిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారు, ఆ పార్టీకి చెందిన సభ్యులు అసభ్య పదజాలాన్ని ఉపయోగిస్తున్నారు. దీన్ని మాట్లాడదామంటే, దీనిపైన మా వివరణ ఇద్దామంటే మా గొంతు నొక్కారు శాసనసభలో. గత్యంతరం లేని పరిస్థితులలో బయటికి వచ్చి కనీసం మీడియా పాయింట్ దగ్గరనైనా లోపల ఏం జరిగిందో చెప్పుకుందామంటే ఇక్కడ ఇనుప కంచెలను పెట్టారు. చాలా గొప్పగా ప్రగతి భవన్ ముందట ఇనుప కంచెలను తొలగించాం, స్వేచ్ఛా వాయువులను ప్రజలకు ప్రసాదించామని చెప్పారు. శాసనసభ్యులకే గతి లేదు ఇక్కడ. శాసనసభ ప్రాంగణంలో శాసనసభ్యులు తిరగటానికే అనేక రకాలైన ఆంక్షలు, ఇక్కడ కంచెలు.
ఇంకా చెప్పుకోవడానికి సిగ్గు లేకుండా మేము బ్రహ్మాండంగా స్వేచ్ఛావాయువును ప్రసాదించామని చెప్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ ప్రజలు కూడా గమనించవలసిందే నేను కోరుతున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ సభ్యులు కానీ సభా సాంప్రదాయాలను పాటించడం లేదు. ముఖ్యమంత్రి గారు మేము చెప్పలేని భాషలో సభలో రికార్డ్స్ లోకి పోయే విధంగా ప్రతిపక్ష నాయకుల గురించి మాట్లాడుతున్నాడు. దయచేసి దీన్ని గమనించవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. దీన్ని మేము ఎప్పటికైనా ఈ రకమైన ప్రవర్తన ప్రభుత్వం నుంచి ఉంటే, ఇదే రకమైన భాషను ముఖ్యమంత్రి గారు కొనసాగించాలని అనుకుంటే సమంజసము కాదు. అంతే తీవ్ర స్థాయిలో మీరు మా వైపు నుంచి కూడా దాడిని ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. భాష రాక కాదు, మాటలు రాక కాదు, మీరు మాట్లాడే మాటల కంటే అసభ్య పదజాలాన్ని ఉపయోగించే సత్తా మా దగ్గర ఉన్నది. కాకపోతే మాకు సభ్యత అడ్డొస్తున్నది, సంస్కృతి అడ్డొస్తున్నది. తెలంగాణ భాషను, తెలంగాణ సంస్కృతిని కించపరచదలుచుకోలేదు. అందుకనే ముఖ్యమంత్రి గారి పట్ల ఆ అసభ్య పదజాలాన్ని మేము వినియోగించుకోవడం లేదు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. స్పీకర్ గారు అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి. ఎవరిపైన ఎవరైనా ఆరోపణలు చేసినప్పుడు వివరణ ఇచ్చుకునే అవకాశం ఇవ్వాలి. ఎల్ఓపి అనే గౌరవం లేకుండా సభలో మాట్లాడుతున్నప్పుడు కనీసం స్పీకర్ గారు మైక్ కట్ చేయాలి. అది కూడా చేయడం లేదు. దీన్ని మేమందరము తీవ్రంగా ఖండిస్తున్నాం. కనీసం మీడియా పాయింట్ దగ్గర చెప్పుకోవడానికి కూడా అవకాశం ఇవ్వని ఈ ప్రభుత్వం యొక్క దుశ్చర్యను ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రతిపక్షాల యొక్క గొంతు నొక్కే విధంగా, ప్రతిపక్షాలను అణచివేసే విధంగా ఇవాళ వ్యవహారం జరుగుతూ ఉన్నది. ఇదంతా కూడా ముఖ్యమంత్రి గారి కనుసన్నల్లోనే జరుగుతూ ఉన్నది. సాంప్రదాయాలకు విరుద్ధంగా, నియమాలకు విరుద్ధంగా వ్యవహారం చేస్తా ఉన్నారు. స్వయానా ముఖ్యమంత్రి గారే సభ లోపల ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని ఇష్టం వచ్చినట్టు అసభ్య పదజాలం, పరుష పదజాలం ఒక మాజీ ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడుతూ ఇవాళ రోజు అదే పనిగా పెట్టుకొని ఆ పని తప్ప మార్పు కోసం వచ్చినామన్నారు, స్వేచ్ఛా వాయువులు అన్నారు, కంచెలు తీసేసినామన్నారు, ఇవన్నీ కూడా బయట చెప్పే మాటలు. మరి ఆయన మాత్రం అదే పనిగా రోజు సభలో నాలుగు వ్యంగ్య మాటలు మాట్లాడాలి, లేకపోతే పరుషజాలంతో తిట్టాలి, ఇదే పనిగా పెట్టుకుని ఇవాళ ఆయన వ్యవహారం చేస్తా ఉన్నారు. ఈ రోజు కూడా మాజీ ముఖ్యమంత్రి గారిని, కేసీఆర్ గారిని మేము అనరానటువంటి భాష ఉపయోగించి ఇవాళ తిట్టడం జరిగింది. దానికి నిరసనగా మరి మాకు మైక్ ఇవ్వండి అని చెప్పి స్పీకర్ గారిని అడిగాం. మా సభ్యుడు, డిజిగ్నేటెడ్ సభ్యుడు, చర్చ మీద మాట్లాడుతున్న సభ్యుడు కడియం శ్రీహరి గారు ఉన్నారు, వారికి ఇవ్వలేదు. ఎవరు మాట్లాడినా మా సభ్యులకు ఎవరికి ఇవ్వలేదు. కాకపోగా డిజిగ్నేటెడ్ సభ్యులు కాకుండా ఉన్నటువంటి మా నాలుగైదుగురు మంది కాంగ్రెస్ శాసనసభ్యులకు అవకాశం ఇచ్చి మళ్లీ వారితో మళ్లీ తిట్టిపిచ్చే కార్యక్రమం పెడతా ఉన్నారు. అంటే కేవలం శాసనసభలో ఉన్న మైకు అధికార పక్ష సభ్యులు మమ్మల్ని తిట్టడానికే వాడుతున్నట్టుగా అగుపిస్తా ఉన్నది. అది తప్ప వేరే పని లేదు. కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి, మా నిరసనను తెలియజేస్తాం అని చెప్పినా కూడా 15 నిమిషాలు స్పీకర్ గారికి రిక్వెస్ట్ చేసినా, ఎల్ఏ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ చేసినా, ఎవరికి రిక్వెస్ట్ చేసినా కూడా ముఖ్యమంత్రి గారి నిర్ణయం ప్రకారం, వారి యొక్క ఆదేశాల ప్రకారం మాకు అక్కడ సభ లోపల మాకు అవకాశం ఇవ్వలేదు. మా గొంతు నొక్కేయడం జరిగింది. పోనీ మరి సభ లోపల మాకు అవకాశం ఇస్తలేరు, మరి బయట మీడియా పాయింట్ దగ్గర శాసనసభ ఆవరణలో గల మీడియా పాయింట్ దగ్గరలో మా ఆక్రోశాన్ని, మా ఆవేదనని తెలంగాణ సమాజానికి చెప్పుకుందాము అని చెప్పి వస్తే ఇక్కడ కూడా మీడియా పాయింట్ దగ్గర కూడా పోనీయకుండా వందలాది మంది పోలీసులు పెట్టి మమ్మల్ని అడ్డుకోవడం జరుగుతా ఉన్నది. ఇనుప కంచెలు పెట్టి మమ్మల్ని అడ్డుకోవడం జరుగుతా ఉన్నది. అంటే మీ సభ లోపల మాట్లాడనీయరు మమ్మల్ని, సభ బయట కూడా మాట్లాడనీయరు మమ్మల్ని. ఏమన్నంటే మరి మా చీఫ్ మార్షల్ గారు చెప్తా ఉన్నారు, సార్ స్పీకర్ గారు ఆదేశం, సభ నడుస్తున్నప్పుడు ఇక్కడ మీడియా పాయింట్ దగ్గర ఎవరు మాట్లాడకూడదు అన్న మాట మాట్లాడుతున్నారు. మరి నేను కూడా గత 5 సంవత్సరాలుగా ఎల్ఏ మినిస్టర్ గా పనిచేసినాను. మరి అప్పుడు సభ నడుస్తున్నప్పుడు కూడా మీడియా పాయింట్ దగ్గరకు అలౌ చేసేది, కాకపోతే లైవ్ ఇవ్వకపోయేది. వాళ్ళు మీడియా మిత్రులు మాట్లాడిన దాన్ని తీసుకొని రికార్డ్ చేసుకొని సభ బ్రేక్ అయిన తర్వాత అప్పుడు వాళ్ళు ఆ న్యూస్ ఇచ్చుకునే వాళ్ళు. మరి ఆ సాంప్రదాయాన్ని ఇప్పుడు ఎందుకు మీరు తీసేసినారని అడిగితే మాకు ఆర్డర్ ఉన్నది సార్ అని అంటున్నారు. ఆర్డర్ కాపీని చూపించమని అడుగుతున్నాం. ఆర్డర్ కాపీ కూడా లేదు సార్, మాకు మౌఖికంగా ఆదేశాలు ఇచ్చినారని అడుగుతున్నారు. ఇదేనా ప్రజాస్వామ్యం నేను అడుగుతున్నా ఉన్నాను ఈ ముఖ్యమంత్రి గారిని. అందరూ మాట్లాడొచ్చు, ఎంతసేపు అయినా మాట్లాడొచ్చు, ఎంతసేపు అయినా మైక్ ఇస్తాం, బట్టలు తెచ్చుకోర్రి, ఇక్కడనే పడుకొని మాట్లాడండి, సద్ది తెచ్చుకోర్రి, ఇక్కడనే తిని మాట్లాడండి అన్న వ్యక్తి ఇవాళ ఒక్క నిమిషం టైం ఇవ్వండి మాకు అంటే సభ లోపల ఇవ్వట్లేదు. పోనీ మీడియా దగ్గర ఇవ్వండి అని అంటే అక్కడ కూడా మమ్మల్ని పోనీయట్లేదు, రిస్ట్రైన్ చేస్తా ఉన్నారు. అనాధికార్యంగా, అంటే ఏది రాతపూర్వకమైన ఉత్తర్వులు లేకుండానే మమ్మల్ని ఆపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. పోలీస్ జులుంతో పోలీసును ఉపయోగించి మమ్మల్ని సభ ఆవరణలో గౌరవ శాసనసభ్యులకు తిరిగే అధికారం ఉంటది, ఎక్కడికైనా వెళ్లే అధికారం ఉంటది. ఇట్లా ఇనుప కంచెల్ని పెట్టి ఇవాళ పోలీసులను ఉపయోగించుకుని ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఆపే ప్రయత్నం చేస్తా ఉన్నారు, మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని మేము బీఆర్ఎస్ఎల్పీ శాసనసభ పక్షం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ అప్రజాస్వామికమైన చర్యలను ముఖ్యమంత్రి గారు మానుకోవాలి, లేకపోతే తెలంగాణ సమాజం గమనిస్తా ఉన్నది. వారికి తగిన బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి ముఖ్యమంత్రి గారిని తీవ్రంగా హెచ్చరిస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.